తన చివరి సంవత్సరం నాటికి తాను చూపించిన బడ్జెట్ డాక్యుమెంట్ ప్రకారమే అప్పులు రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు తాను దిగిపోయే సమయానికి అప్పులు ఉన్నాయి అని తానంతటి తానే చూపించాడు. అంటే పబ్లిక్ డెట్ అవుట్ స్టాండింగ్. అదే మాదిరిగా పేజ్ నెంబర్ సిక్స్టీన్లో అదే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిన అప్పులు కూడా లెక్కేసుకుంటే ఎంత అంటే తానంతటి తానే యాభై ఐదు వేల కోట్లు అని చెప్పి తానే తేల్చాడు. రెండు కలిపితే రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి ఉన్న అప్పులు మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలుగా మూడు లక్షల పదమూడు వేల కోట్లు అంటూ చంద్రబాబు నాయుడు గారు తాను స్వయంగా ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్స్లో తానే తేల్చి చెప్పాడు. Page number fourteen, page number sixteen తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లలో. ఇదే అప్పును రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఎంత అప్పులు ఉన్నాయి అని చెప్పి తానే తెంచుతూ, తానే తేలుస్తూ, తానే ప్రవేశపెట్టిన అదే బడ్జెట్ డాక్యుమెంట్లో అదే పేజ్ నెంబర్ ఫోర్టీన్, అదే పేజ్ నెంబర్ సిక్స్టీన్లో తాను చెప్పుకొచ్చాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మన ప్రభుత్వం దిగిపో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికున్న అప్పులు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల కోట్లకు ఎగబాకాయని, అదే రకంగా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిన అప్పులు లక్ష యాభై నాలుగు వేల కోట్లకు ఎగబాకాయని, రెండు కలిపితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అని చెప్పి తానే తేల్చాడు. అంటే మూడు లక్షల పదమూడు వేల కోట్లు తాను దిగిపోయే నాటికి ఉన్న అప్పులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికల్లా ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలను తానే తేల్చి చెప్పాడు. తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లే సాక్ష్య ఆధారాలతో సహా ఇక్కడ ప్రవేశపెడతా ఉన్నాం. ఈ రిపోర్టుకు తోడు కాగ్ అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆడిట్ చేసే కాన్స్టిట్యూషనల్ బాడీ కాగ్, కాగ్ చెప్పిన నివేదిక కూడా ఒకసారి చూసినట్లయితే కాగ్ రివే కాగ్ నివేదిక కూడా ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఇదే బడ్జెట్ సమావేశాల్లో కాగ్ నివేదికను కూడా ప్రొడ్యూస్ చేశారు అసెంబ్లీలో వాళ్ళు. అది కూడా చూపించడం జరిగింది, ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాగ్ రిపోర్ట్లో కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి accounts at a glance page number eighteen, page number twenty CAG రిపోర్ట్లో page number eighteen, page number twenty CAG రిపోర్ట్లలో రిపోర్ట్లో కూడా వాళ్ళు కూడా ఇదే నెంబర్ను రాటిఫై చేస్తూ కాగ్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. ఇదే కాగ్ రిపోర్ట్ కూడా కాంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ అంటే రాష్ట్ర ప్రభుత్వాలను ఆడిట్ చేసే కాన్స్టిట్యూషనల్ బాడీ, వీళ్ళు కూడా ప్రొడ్యూస్ ఇచ్చిన రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో ఇదే చంద్రబాబు ప్రభుత్వం కూడా ప్రొడ్యూస్ చేసింది బడ్జెట్తో పాటు. వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్లో కూడా page number eighteen, page number twenty C A G report two thousand twenty three twenty ఫోర్లో ఇదే ధృవీకరిస్తూ తేల్చి చెప్పారు. మళ్ళీ నేను ఇదే క్వశ్చన్ మళ్ళీ ఉత్పన్న మళ్ళీ క్వశ్చన్ అది అది కూడా ఆ రిపోర్ట్ కూడా మేము ముందర ఉంచడం జరిగింది. కాగ్ రిపోర్ట్ కూడా కింద పైన రెండు budget documents page number fourteen and sixteen, కింద ఉన్నవి రెండు C A G reports page number eighteen and page number twenty, ఈ రెండు కూడా చూపించడం జరుగుతూ ఉంది. మరి ఇంతకుముందు నేను అడిగినట్టుగానే మరొకసారి ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఇవే విషయాలను మరొకసారి మళ్ళీ అడుగుతా ఉన్నా, అయ్యా అబద్ధాలు చెప్పడం ధర్మమేనా అని. ఎక్కడ పదకొండు లక్షల కోట్లని ఒకసారి, పన్నెండున్నర లక్ష కోట్లని మరోసారి, చివరకు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి దాన్ని ఎన్నికల నాటికల్లా పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి దాన్ని తీసుకుని వెళ్ళి ఇలా తప్పుడు ప్రచారాలు చేయడం ధర్మమేనా అని చెప్పి ఇదే పెద్ద మనిషిని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతున్నాం. ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడుకు సంబంధించిన తన ఎల్లో మీడియా ఇదే దుష్ప్రచారాన్ని కొనసాగిస్తూ ఏ రకంగా ఒక వ్యవస్థీకత ఒక ఒక